కూతుర్లు ఉన్న వాళ్ళందరూ చేయతండా. మిమ్మల్ని అడగలేదమ్మా, ఇక్కడ అడిగాను. మీరు ధన్యులు, మీరు ధన్యులు. ఎందుకో తెలుసా? మీ పాపను చూసి 6 ఏళ్ళైనా, 10 ఏళ్ళైనా, 15 ఏళ్ళైనా, 25 ఏళ్ళైనా, 35 ఏళ్ళైనా నో ప్రాబ్లం, బుగ్గల మీద చేయి పెట్టి ఎంత అందంగా ఉన్నావమ్మా నువ్వు అని చెప్పు. అది నీ బాధ్యత. నువ్వు చెప్పడం మొదలు పెడితే పక్కనోడు చెప్తే మా నాయన ఎప్పుడో చెప్పాడు అంటది. అర్థమైందా? నీ కూతురు నీ కూతురు, దగ్గరికి తీసుకో, కౌగిలించుకో, కౌగిలించుకొని చెప్పు, I love you beta. అబ్బా ఎంత అందంగా ఉన్నావే నువ్వు, అచ్చం అలాగే ఉన్నావు, అచ్చం మీ అమ్మలాగున్నావు, అచ్చం మా అమ్మలాగున్నావు.